ఆంధ్రప్రదేశ్లో సంవత్సరం నుంచి జరుగుతున్నటువంటి అడ్డగోలు అరెస్టులు, రిమాండులు, అసలు మెజిస్ట్రేట్ల దగ్గరికి వెళ్తే పెట్టిన సెక్షన్లు ఏంటి అనేది ఆలోచించకుండా వరుస పెట్టి రిమాండ్లు. చాలాసార్లు హైకోర్టు ఆశ్చర్యపోయింది, అసలు వాళ్ళు బ్రెయిన్ వాడుతున్నారా, ఇవేం రిమాండులు, ఇవేం సెక్షన్లు, ఏం జరుగుతుంది అని ఎన్నిసార్లు అక్షింతలేసిందో. అయినా కూడా మార్పు రాలేదు. వరుస పెట్టి అదే పని చేసుకుంటూ పోతూ ఉన్నారు. మెజిస్ట్రేట్ల దగ్గరికి అయితే ఇక రిమాండ్ అనే, మనం ఎన్ని రోజులు రిమాండ్ చేశారు అని చెప్పి మాట్లాడుకోవాల్సి వస్తుంది. అట్లనే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మనం ఎన్ని రోజులు చర్చించామో ఈ అంశం మీద. సో తప్పులేదు, మనం ఎవరికి ఎవరు దురుద్దేశాలు ఆపాదించడం లేదు ఎవరికి. ఒక అర్థవంతమైన చర్చను డెఫినెట్లీ ప్రజాస్వామ్యం స్వాగతించాలి. అందుకే చాలాసార్లు మనం చర్చించాం, తప్పు వాళ్ళు చేస్తూ ఉన్నది, తప్పు ఇన్ the sense ఎందుకు అలా విధిస్తూ ఉన్నారు, ఏ ప్రాతిపదికన విధిస్తూ ఉన్నారు అని. నేను మీరు చెప్పే కథ పక్కన పెట్టిన హైకోర్టు ఎన్నిసార్లు ఆశ్చర్యపోయింది. ఈ క్రమంలో ఇటువంటి అరెస్టులు, రిమాండ్లు చూసి చూసి విసిగి వేజారిపోయిన హైకోర్టు సంచలనమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది అంది అందరి జడ్జీలకు. సంచలనమైన ఆదేశాలు, హెచ్చరికలు. హైకోర్టు రిజిస్ట్రార్ నుండి ఈ సర్క్యులర్ వచ్చింది. అడ్డగోలుగా జరుగుతున్నటువంటి అరెస్టులు, అడ్డగోలుగా జరుగుతున్న రిమాండ్లు మా దృష్టికి వచ్చాయి. అలా కుదరదు, దీనికి ప్రత్యేక మార్గదర్శకాలు ఉన్నాయి, దాని ప్రకారమే ముందుకెళ్లాల్సి ఉంటుంది. చాలామంది జడ్జీలు ఎలాంటి మార్గదర్శకాలు పాటించకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు అని చెప్పి అందరి న్యాయమూర్తులకి హైకోర్టు రిజిస్ట్రార్ తరపున స్పెషల్ సర్క్యులర్ జారీ అయింది. అందులో సుప్రీంకోర్టు నిర్దేశించిన సూత్రాలను పాటించకుండా కొందరు జడ్జీలు రిమాండ్లు విధిస్తున్నారు. అనేక కేసుల్లో సుప్రీంకోర్టు నిర్దేశించిన సూత్రాలు పాటించడం లేదని మా దృష్టికి వచ్చింది. ఇది అనవసరమైన అరెస్టులు, శిక్షా నిబంధనల దుర్వినియోగానికి దారితీస్తుంది. రిమాండ్ విధించేటప్పుడు తప్పనిసరిగా సుప్రీం గైడ్ లైన్స్ పాటించాలి. Arnesh Kumar versus state of Bihar కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అనుసరించి మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలి. Imran Pratap Gandhi versus state of Gujarat కేసులో సుప్రీంకోర్టు చెప్పినట్లు ప్రాథమిక విచారణ లేకుండా ప్రాథమిక విచారణ లేకుండా ప్రసంగాలు, రచనలు, కళాత్మక వ్యక్తీకరణపై ఎఫ్ఐఆర్లు పెట్టకూడదు.
I'm repeating, ప్రాథమిక విచారణ లేకుండా ప్రసంగాలు, రచనలు, కళాత్మక వ్యక్తీకరణలపై ఎఫ్ఐఆర్లు పెట్టకూడదు. డిఎస్పి ఆమోదించిన తర్వాతే విచారించాలి. రిమాండ్కు ఆదేశించే ముందు పోలీసులు చట్టాన్ని పాటించారా లేదా పరిశీలించాలి. మొత్తం పద్నాలుగు రోజుల్లోనే విచారణ పూర్తి చేయాలి అని హైకోర్టు రిజిస్ట్రార్ ద్వారా అందరి జడ్జీలకు స్పెషల్ సర్క్యులర్ జారీ చేయించింది హైకోర్టు. జ్యుడిషియల్ మెజిస్ట్రేట్లు ఖచ్చితంగా ఈ సర్క్యులర్ అమలు చేసి తీరాలి. ఒకవేళ ఉల్లంఘిస్తే తీవ్రంగా పరిగణిస్తాం, కోర్టు ధిక్కరణను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సదరు మెజిస్ట్రేట్లు శాఖాపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అత్యంత తీవ్రంగా హైకోర్టు హెచ్చరించింది. ఇంతకుముందు చాలాసార్లు ఇలాంటి అరెస్టులపై, ఇలాంటి రిమాండులపై తీవ్ర ఆగ్రహాన్ని, అక్షంతలను హైకోర్టు వేసుకుంటూ వచ్చారు. విసిగి వేజారిపోయింది హైకోర్టు కూడా. సో మెజిస్ట్రేట్లకు స్పష్టంగా ఉల్లంఘిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయి, ధిక్కరణ ఎదుర్కోవాల్సి ఉంటుంది, శాఖాపరమైన విచారణ కూడా ఎదుర్కొంటారు. అందులో ఏమైనా కనుక గోల్మాల్కి పాల్పడ్డట్టు తేలితే ఇంకా పంపించేస్తారు ఇళ్ళకు. అద్భుతమైన నిర్ణయం తీసుకుంది హైకోర్టు. నిజంగానే హైలీ అప్రిసియేటెడ్ డెసిషన్ సర్క్యులర్. ప్రజాస్వామ్యం కాపాడబడాలి, న్యాయస్థానాల గౌరవం పెంపొందింపబడాలి. అధికారం ఉంది కదా అని చెప్పి విచ్చలవిడితనాన్ని ఆలోచిస్తే అందరూ బాధితులే అవుతారండి సమాజంలో. దాన్ని ఎవ్వరు ఏ పాయి ఏ పాయింట్లో కూడా దాన్ని అలో చేయకూడదు. నిజంగా హైకోర్టు చాలా మంచి సర్క్యులర్ జారీ చేసింది. Thank you.